All respected faculty members and my dear student friends, I wish you all, first of all, I wish you all a very happy Teachers' Day. Especially ఈ Teachers Day ఈ రోజే ఎందుకు జరుపుకుంటున్నాము? We celebrate Teachers' Day on September 5th. What is the reason? ఎవరైనా చెప్పగలరా? Sarvepalli Radhakrishna గారు, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ Teachers Day మన భారతదేశంలో ప్రతి సంవత్సరము కూడా జరుపుకుంటున్నాం. అదే అంతర్జాతీయంగా అయితే అక్టోబర్ 5. ఈ యొక్క Teachers Day September 5న ఎందుకు జరుపుకుంటున్నామంటే, టీచింగ్ ప్రొఫెషన్కే ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా సాధారణ జీవితం నుండి అత్యున్నత వ్యక్తిత్వం కలిగినటువంటి రాష్ట్రపతి స్థాయికి కూడా ఎదిగినటువంటి వ్యక్తి, రెండవ భారత రాష్ట్రపతిగా పనిచేసినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ Teachers Day జరుపుకుంటున్నాము. అయితే వాటన్నిటికంటే కూడా టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటటువంటి మెలకువలు విద్యార్థులు తెలుసుకోవాలి. టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటటువంటి మెలకువల్ని, అదేవిధంగా టీచర్స్లో ఉండేటటువంటి ఇబ్బందులను కూడా మీరు అందరూ గమనించాలి. ప్రపంచంలో అత్యున్నతమైన వృత్తి టీచర్ వృత్తి, నోబెల్ ప్రొఫెషన్ అంటారు. దానికి గల కారణం ఏంటంటే, తరగతి గదిలోనే అన్ని వృత్తుల వాళ్ళు తయారు చేయబడతారు. మీరు వినుంటారు, even doctors, engineers, any profession. అందుకే తరగతి గదిలో నాలుగు గోడల మధ్యలో అన్ని వృత్తుల వాళ్ళు తయారు చేయబడతారు. ఎవరి చేత అంటే టీచర్ చేత, ఉపాధ్యాయుని చేత. అయితే ఇక్కడ చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈ ప్రొఫెషన్లో సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. చాలామంది విద్యార్థులు ఉపాధ్యాయుని గురించి అడిగేటప్పుడు విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళ్తారు, కానీ ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా అదే స్థాయిలో ఉండిపోతారు. దానికి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక కొవ్వొత్తు ఎలా అయితే వెలుగునిస్తూ అలా అదే స్థాయిలో ఒక దగ్గర ఉండిపోతూ చీకటిని అంతటినీ దూరం చేసి, ఆ విధంగా టీచర్ వృత్తి అనేది అదే విధంగా ఉంటుంది. ఉన్నత స్థాయికి ఎదుగుదలకు అనేది ఉండదు, కానీ సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అన్ని వృత్తుల కంటే కూడా టీచింగ్ ప్రొఫెషన్లో సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడే నేను ఈ టీచింగ్ ఫీల్డ్కి వచ్చినప్పటి నుంచి మీకు ఫ్యాకల్టీగా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్.
అందులో నేను బీఈడి కాలేజీలో చెప్తున్నప్పుడే టీచర్ స్టూడెంట్గా ఉండే సారు రాజు మాస్టర్, అదేవిధంగా ఇంకా చాలామంది, ఇప్పుడైతే నవ్య, అదేవిధంగా జువాలజీ మేడం గారు కూడా అక్కడ సిఎల్ఆర్ కాలేజీలో నేను ఫ్యాకల్టీగా చేసేటప్పుడు చదివారు. ఇలా ఏంటంటే స్కూల్ వరకు చెప్తూ వస్తే చాలామంది. అయితే టీచర్స్కి మీరు ఇచ్చేది ఏంటంటే మీరు ఇచ్చే రెస్పెక్ట్, మీరు స్థిరపడే పొజిషన్సే అన్నిటికంటే మాకు సంతృప్తినిస్తాయి. దాంతోపాటు ఈరోజు మీరు గౌరవించినటువంటి విధానం చూసినట్లయితే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి మరికొన్ని ఎక్కువ బాధ్యతలను అప్పగించినట్టుగా అయింది. ఎందుకంటే మీ పేరెంట్స్ మొదటి ప్రాధాన్యతలో ఉంటారు, పేరెంట్స్ తర్వాత ప్రాధాన్యం టీచర్కే ఇస్తారు. మీరైతే అదే చిన్నపిల్లలైతే టీచర్కే ప్రాధాన్యత ఇస్తారు. గమనించారా మీరు ఎవరైనా? మన ఇంట్లో వాళ్ళ టీచర్ ఏం చెప్పిందో అదే వాడు చేస్తాడు. ఒకవేళ మనం ఇంకొక వేలో చెప్పినా తప్పు అంటారు, వాళ్ళు చెప్పిందే రైట్ అంటారు. అంతగా పూర్తి స్థాయిలో అనుకరిస్తారు పిల్లలు. కాబట్టి యాజ్ ఏ టీచర్గా మా యొక్క ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితత్వంతో, రియాలిటీతో కూడుకున్నటువంటి మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తారని ఉపాధ్యాయ బృందానికి, అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా ఆశిస్తున్నానండి, తెలియజేస్తున్నాను. విద్యలో ఉండే విలువని తెలుసుకొని మీ స్థితిగతులన్నింటినీ కూడా మార్చుకోవడానికి ఉపయోగపడే ఒకే ఒక ఆయుధం విద్య. నెల్సన్ మండేలా చెప్పినట్టుగా ఈ ప్రపంచాన్ని అందరూ సైలెంట్గా ఉండాలి కొంచెం. ఈ ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి కలిగినటువంటి ఒకే ఒక ఆయుధం విద్య. మనం మొత్తం ఈ ఆధునీకరణ ప్రపంచంలో చూసినట్లయితే విద్య అనేది అన్నిటికంటే ఎక్కువగా ప్రాధాన్యత కలిగింది. మీరు తల్లిదండ్రుల గురించి మొదటి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకున్నాం కదా, వాళ్ళని ఉన్నత స్థాయిలోకి తీసుకు.